తప్పు తప్పు బొక్కేయకూడదు మీరు, తప్పు నాకు తప్పు అది పెట్టి.
అంటే ఈరోజు జాయిన్ అంటే మొదట పార్టీలో చేరి నా నిర్ణయం ఉండబోతుంది. ప్రస్తుతం
సాదరంగా కూడా పార్టీలోకి ఆహ్వానించే అవకాశం కూడా ఉంది. అయితే వచ్చే వారంలో సీఎం జగన్మోహన్ రెడ్డి సమక్షంలో కూడా mudragada padmanabham అధికార వైసీపీ పార్టీలో అయితే మాత్రం చేరనున్నారని కూడా చెప్పుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి mudragada padmanabham కానీ లేకపోతే తన తనయుడు కానీ ఎక్కడి నుంచి పోటీ చేస్తారనే అంశంపై అయితే మాత్రం ఇటు కార్యకర్తలు కావచ్చు, అటు అనుచరులు కావచ్చు, ఒక ఉత్కంఠ పరిణామం అయితే మాత్రం చోటు చేసుకుంటుంది. అంటే ఇటు పత్తిపాడు నుంచి పోటీ చేస్తారా లేకపోతే
తప్పు తప్పు బొక్కేయకూడదు మీరు, తప్పు నాకు తప్పు అది పెట్టి.
ఈరోజు జాయిన్ అంటే మొదట పార్టీలో చేరి నా నిర్ణయం ఉండబోతుంది. ప్రస్తుతం.
సాదరంగా కూడా పార్టీలోకి ఆహ్వానించే అవకాశం కూడా ఉంది. అయితే వచ్చే వారంలో సీఎం జగన్మోహన్ రెడ్డి సమక్షంలో కూడా mudragada padmanabham అధికార వైసీపీ పార్టీలో అయితే మాత్రం చేరనున్నారని కూడా చెప్పుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి mudragada padmanabham కానీ లేకపోతే తన తనయుడు కానీ ఎక్కడి నుంచి పోటీ చేస్తారనే అంశంపై అయితే మాత్రం ఇటు కార్యకర్తలు కావచ్చు, అటు అనుచరులు కావచ్చు, ఒక ఉత్కంఠ పరిణామం అయితే మాత్రం చోటు చేసుకుంటుంది. అంటే ఇటు పత్తిపాడు నుంచి పోటీ చేస్తారా లేకపోతే